దీపావళి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆయా మండలాల్లో ఏర్పాటు చేసిన బాణసంచా విక్రయాల షాపుల వద్ద ఎలాంటి అగ్ని ప్రమాదాలు సంభవించకుండా అన్ని షాపుల వద్ద నిబంధనల మేరకు సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకుంటూ పటిష్ట చర్యలు తీసుకోవాలంటూ బద్వేల్ ఆర్డీఓ చంద్రమోహన్, మైదుకూరు డీఎస్పీ రాజేంద్ర ప్రసాద్లు పేర్కొన్నారు. శుక్రవారం సాయంత్రం బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలోని స్థానిక ఆర్డీఓ కార్యాలయంలో బద్వేల్ నియోజకవర్గ పరిధిలోని అన్ని మండలాల్లో అన్ని శాఖల అధికారులతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
జరిగితే చిన్న లోపం అనేది కూడా ఉండదు.
వాళ్ళు ఎలక్ట్రిక్ కనెక్షన్ తీసుకుంటారు.
ముఖ్యంగా సేఫ్టీ, పబ్లిక్ సేఫ్టీ కాబట్టి. సో మన సేఫ్టీ కాదు, ఇంకా మన ఆ. ఎందుకంటే బద్వేలు గోపురం ఆల్మోస్ట్ కలిసిపోయింది కాబట్టి అది మనం రిలాక్సేషన్ ఇస్తాం. బట్ డిప్ సిస్టమ్ ఎవరికి కూడా వాళ్ళకి మనం ప్రిఫరెన్స్ ఇవ్వకుండా అంత
ఎలక్ట్రిక్ కనెక్షన్ కోసం డైరెక్ట్ తీసుకుంటారు సార్ వాళ్ళు. తీసుకున్నాక కేబుల్ కూడా మంచిదే, దానికి జాయింట్స్ గింట్స్ ఉండకూడదు కాదా సార్, మానసిక ఉండకూడదు.
అది ఎలక్ట్రికల్ వాళ్ళు చూస్తారు.
ఇట్లాంటివి కూడా మనం ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరుగుతుంది వాళ్ళకు. అట్లా చేసేసి ఇంతకుముందు సక్సెస్ చేసి ఈ సేమ్ కూడా ఈ కూడా అదే సక్సెస్ చేద్దాం. Right sir, one second.
ఇప్పుడు ఇప్పుడు బద్వేల్లో ట్వంటీ వన్ అంటే ట్వంటీ వన్ అక్కడే ఉంటాయా ఆర్టీఓ ఆఫీస్ దగ్గర?
నో నో టూ ప్లేసెస్ అంటే బద్వేలు గోపురం రెండు క్లబ్ చేసి పెడతారు కదా, బద్వేలుకు అక్కడ, గోపురం ఇక్కడ.
అంటే గోప ఫోర్టీన్, ఈ ఫోర్టీన్ ఇక్కడ పెడతారు.
ఫోర్ ఇప్పుడు థర్టీ వన్ బద్వేలు సార్, సెవెంటీన్.
ఆ.
చేస్తాను సార్. ఏమన్నా ఏమన్నా
ఏనా మీరు ఆల్ బద్వేల్, పోరుమామిళ్ళ, మైదుకూరు ఈ ప్లేస్లో వన్ నాట్ ఫోర్ పెట్టేయండి, one not eight పెట్టేయండి.
మెడికల్ క్యాంప్స్ ఉన్నాయి one not eight sir, one not eight sir sir
Then medical camp మిగతా చోట్ల in addition to that medical camp all locations medical క్యాంప్ పెట్టాలి.
Medical camp మూడు లొకేషన్స్ ఉంటాయి కానీ గోడౌన్స్లో పెట్టలేము సార్.
సో అవేర్నెస్ ఒకటి తీసుకురావాలి.
గోడౌన్స్లో పెట్టలేం కానీ స్టాల్స్ దగ్గర పెడతాం సార్.
గోడౌన్స్ అయితే గోడౌన్ ఎక్కడ ఉండదు.
దాన్ని టచ్ చేయము
గోడౌన్ అంటే అది ప్రైవేట్, అది వాళ్ళ సేఫ్టీ, మనకు సంబంధం లేదు.
sir.
అంటే అథరైజ్డ్ గోడౌన్స్ అయితే వాళ్ళు సేఫ్టీ చూసుకుంటారు.
Sir
so main మనం ఇక్కడ టెంపరీగా ఎక్కడ అరేంజ్ చేస్తామో అక్కడ పెట్టాలి.
sir sir
ఆ? కొంచెం awareness కూడా మీడియా ద్వారా మీరు ఏదైనా యూట్యూబ్లో లేదా ఒక వీడియో రిలీజ్ చేయడం, ఏం జాగ్రత్తలు తీసుకోవాలా అట్లా అదే మీరు ప్రెస్ మన వాట్సాప్ గ్రూపుల్లో కూడా పెడితే కొంచెం స్ప్రెడ్ చేస్తే బాగుంటుంది.
sir నేను చెప్తాను చెప్తాను సార్. లేదా ప్రెస్ రిలీజ్ చేస్తాను సార్, ప్రెస్ మ్యాటర్ చేస్తాను సార్.
సేఫ్టీ పిల్లలు కొంచెం అత్యుత్సాహం అత్యుత్సాహంతో పోతా ఉంటారు కదా.
అవును సార్, పర్సనల్ కూడా చాలా ఇంపార్టెంట్ సార్. ఇక్కడ ఎంతమంది కేర్ తీసుకుంటాం కాబట్టి ఫ్యామిలీస్ దగ్గర అది జరిగేటప్పుడు, ఎందుకంటే బర్న్స్ కూడా ట్వంటీ టు థర్టీ పర్సెంట్ కానీ ఎక్కువైతే మన రిస్క్ వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి కొంచెం చూసుకోవడం best sir. Thank you sir.
మేము ఇంతవరకు ఏం మాట్లాడుతుంది, మధ్యలో జాయిన్ అయ్యారు కదా, ఈ లైసెన్స్ హోల్డర్స్ ఎవరు హ్యాండ్ రైజ్ చేయండి. నైంటీ ఫైవ్ వచ్చాయి. మిగతా వాళ్ళు మీరు షేర్ చేస్తారా? ఇన్స్ట్రక్షన్స్ వాళ్ళకి షేర్ చేస్తారా? మీరంతా లైసెన్స్ అప్లికేషన్ చేసిన వాళ్ళే కదా. ఓకే, ఆ మొత్తం వాళ్ళు మనకు థర్టీ టూ మెంబర్స్ వస్తున్నారు. Renewal thirty two, fresh sixty three, అంటే ఎక్కువ మంది ఫ్రెష్ వాళ్ళు ఉన్నారు కాబట్టి సో మోర్ అవేర్నెస్ అవసరం. మీరు కూడా చెప్పండి.
సో ఏంటంటే సో మనం first of all happy safety Deepavali జరుపుకోవాలి. సేఫ్టీ మెజర్స్లో హండ్రెడ్ పర్సెంట్ మెజర్స్ ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారో అవి మీరు ఎటువంటి పరిస్థితుల్లో డీవియేషన్ ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఫాలో చేయాల్సిందే. అది మీకు ఎక్స్పెన్సివ్ అవుతుందా లేదంటే మీకు ఇబ్బంది అవుతుందంటే అది నో కాంప్రమైజ్. సో సేఫ్టీ విషయంలో, పబ్లిక్ సేఫ్టీ విషయంలో ఎక్కడా కూడా చిన్న కాంప్రమైజ్ కూడా ఉండదు. తర్వాత ఈ మనం మనం ఎంకరేజ్ చేస్తాం అంటే మీకు అది ఇబ్బంది కావచ్చు. సో ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీ క్రాకర్స్ మీరు కూడా తెచ్చి పెడితే పిల్లలకు అనే చిచ్చుబుడ్డలు క్రా ఇవి ఉంటాయి కదా, ఏమంటారు కాకరొత్తులు, స్పార్కిల్స్ వస్తాయి కదా, అలాంటివి అయితే పెద్ద డేంజర్ ఉండదు, ఇబ్బంది ఉండదు. సో అలాంటివి మీరు ఎక్కువ మీరు అవైలబిలిటీ పెడితే బాగుంటుంది అనేది. సో రెండవది సింగిల్ విండో సిస్టమ్ పెడుతున్నాం. ఆల్ డిపార్ట్మెంట్స్ ఆర్డీఓ ఆఫీస్లోనే కూర్చుంటారు. సో ఇక్కడ మీకు ఆల్రెడీ రెవెన్యూ ఉంటారు, పోలీస్ నుంచి ఒకరు ఉంటారు, ఫైర్ నుంచి ఒకరు ఉంటారు, జిఎస్టీ నుంచి ఒకరు ఉంటారు. సో ఆల్ డిపార్ట్మెంట్స్ ఇక్కడే ఉంటారు. మీరు ఆఫీస్ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. సో ఎక్కడ కూడా ఫీజు మీరు ఎక్కడ కూడా ఎక్కడ ఎవరికి కూడా మీరు అమౌంట్ చెల్లించాల్సిన అవసరం లేదు. సేఫ్టీ ఒకటి చూసుకుంటే చాలు. సో ఏదైతే మనం డిజిగ్నేటెడ్ తహసీల్దార్స్ టీమ్ ఏదైతే ఉందో వాళ్ళు ఐడెంటిఫై చేసిన డిజిగ్నేటెడ్ లొకేషన్లోనే మీరు పెట్టాలా. లైసెన్స్ మస్ట్ ఉండాలి. So licence must, designated licence ఉంది నేను ఈ పక్క రోడ్డు మీద బాగా జరుగుతుంది అక్కడ పెట్టుకున్నా అంటే అలా చేయము. ఇమ్మీడియట్గా సీజ్ చేసి కేసు బుక్ చేయడం జరుగుతుంది. సో రెండవది ఏంటంటే అక్కడ మనము స్టాల్స్ పెడతాం. అక్కడ డిపెండ్స్ ఆన్ the ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి, ఎంతమంది ఉన్నారు దాన్ని బట్టి లిఫ్ట్ సిస్టమ్ చేయడం జరుగుతుంది. ఎవరికి కూడా ప్రయారిటీ ఇవ్వడం జరగదు. మీ లక్ ప్రకారం లిఫ్ట్ సిస్టమ్ ట్రాన్స్పరెంట్గా ఈ స్టాల్ అనేది అలాట్ చేయడం జరుగుతుంది. సో అక్కడ ఏదైతే ఫైర్ వాళ్ళు, పోలీస్ వాళ్ళు చెప్పిన సేఫ్టీ మెజర్స్ మీకు hundred percent three feet three meters కదా, three meter shop to shop three meters ఉండాలా, ఎల్ షేప్లో పెట్టుకోవాలా. ఇందాక నేను మర్చిపోయినా జిఐ షీట్స్ మస్ట్ అండ్ should. మీరేదో ఈ హేస్టింగ్స్ ఏదైనా తడకలో లేదంటే ఏమైనా క్లాత్ ప్లాస్టిక్ ఇవన్నీ పెడితే అవి ఫైర్ ఏదైనా చిన్న ఫైర్ అయినా చాలా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి జిఐ షీట్స్తోనే మీరు స్టాల్స్ అన్ని అరేంజ్ చేయాలా. Then distance follow చేయాలా, ఎల్ షేప్లో ఉండాలా, బ్యారికేడింగ్ మస్ట్. ఎందుకంటే కొంతమంది తెలిసి తెలియకుండా బండ్లు దగ్గరకు రావడం, వెరీ క్లోజ్గా ఉంటారు కాబట్టి బ్యారికేడింగ్ ముందు పెట్టుకుంటే షాప్ కొంచెం దూరంగా ఉంటారు కాబట్టి ఇక్కడ ఏదైనా ప్రమాదాలు జరగకుండా అవకాశం ఉంటుంది. అలాగే పార్కింగ్ కూడా డిజిగ్నేట్ చేస్తాం. ఆ పార్కింగ్ ప్లేస్లోనే అక్కడ పెట్టేటట్టు ఎన్షూర్ చేయడం జరుగుతుంది. అలాగే ఫైర్ గురించి కూడా ఫైర్ టెండర్ పెడతాము. ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ పెట్టడం పెట్టాలి కంపల్సరీ. ఏదైతే two buckets two buckets of sand ఇవన్నీ కూడా మస్ట్ అండ్ should ensure చేయాలా. డూస్ అండ్ డోంట్స్ ప్రతి షాపు దగ్గర పెట్టుకోవాలి. రేట్స్ మీరు అన్ని.